Hi friends, welcome to Simple Life. ఇది మా పప్పి పెళ్ళిలో మైలపోలు అండి. మైలపోలు స్పెషల్ వీడియో. ఇది ఎప్పుడు పోస్తారంటే జనరల్గా పెళ్లి రోజు పెళ్లి కొడుకు వాళ్ళు వచ్చి విడిదిలో దిగిన తర్వాత మైలపోలు పోస్తారు. సో మా పప్పి మైలపోలు రోజు ఏంటంటే, మన మంగళోళ్ళు వచ్చి మైలపోలు పోస్తారండి. అప్పుడు వాళ్ళు పాట పాడతారు, అమ్మలక్కలందరూ కూడి. పాటలు కూడా వెరైటీ వెరైటీ, మధ్యలో పాడు, ఒకళ్ళు వద్దు అంటారు. దీంట్లో ఏంటంటే పెళ్లి కూతురును ఆమె వరుస అయిన వాళ్ళు అంటే వదిన కానీ మరదలతో కానీ కూర్చోబెట్టి మైలపోలు తీస్తామన్నమాట. సో మా పప్పి పెళ్లి మైలపోలు ఎట్లా తీసినావు, మరి మా వాళ్ళు ఏం పాట పాడిన్లో మీ అందరి కోసం చూపిస్తున్నా ఫ్రెండ్స్. మీ ఏరియాలో మైలపోలు ఇట్నే జరుగుతుందా? మీ వాళ్ళు ఇట్నే పాట పాడతారా? మధ్య మధ్యలో డిస్టర్బెన్స్ ఇట్లనే చేస్తారా? కామెంట్ తెలియజేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ టైం వీడియో కన్నా కొంచెం ఏమన్నా లోటుపాట్లు ఉంటే సరి చేసుకుంటా. చూడండి ఫ్రెండ్స్, వీడియో కంప్లీట్ చూడండి.
పందిట ఓ సిన్నే పోలెవరి పోలు, పందిట ఓ సిన్నే పోలెవరి
చేసాలేయంగా వాడే. మీ అమ్మ మీ నాన్న చేసాలేయంగా.
మీ అత్త మీ అమ్మ మీ నాన్న
చేసాలేయంగా, మీ అత్త మీ మామ చేసాలేయంగా.
సిరిపోలు మీద.
నీ పాటను తీసుకుంటుందట.
మరిపోలు సిరులు గలుపంగా, సిరిపోలు మరిపోలు సిరులు గలుపంగా, రాజుగారి పోలు రవణి గల్పంగా, పందిట సిన్నే పోలెవరి పోలు, మీ అమ్మ మీ నాన్న చేసాలేయంగా,
కూసుండు కావియా
సిరిపోలు మీద. సిరిపోలు మరిపోలు సిరులు గలుపంగా, సిరిపోలు మరిపోలు సిరులు గలుపంగా, రాజుగారి పోలు రవణి గల్పంగా. ఆకిట ఓ సిన్నే పోలెవరి పోలు, ఆకిట ఓ సిన్నే పోలెవరి పోలు, ముద్రుడు కావియా ముత్యాల పోలు, ముద్రుడు కావియా ముత్యాల పోలు, ముద్రుడు కావియా ముత్యాల పోలు, సిరిపోలు మరిపోలు సిరులు గల్పంగా, సిరిపోలు మరిపోలు సిరులు గలుపంగా, సిరిపోలు మరిపోలు సిరులు గలుపంగా, రాజుగారి పోలు రవణి గల్పంగా, రాజుగారి పోలు రవణి గల్పంగా, రాజుగారి పోలు రవణి గల్పంగా, పందిట ఓ సిన్నే పోలెవరి పోలు, పందిట ఓ సిన్నే పోలెవరి పోలు, పందిట ఓ సిన్నే పోలెవరి పోలు, బాలుడు కావియా బంగారి పోలు, బాలుడు కావియా బంగారి పోలు, బాలుడు కావియా బంగారి పోలు, సిరిపోలు మరిపోలు సిరులు గల్పంగా, పందిట ఓ సిన్నే పోలెవరి పోలు, పందిట ఓ సిన్నే పోలెవరి పోలు, బాలుడు కావియ బంగారి పోలు, బాలుడు కావియ బంగారి పోలు, బాలుడు కావియ బంగారి పోలు. ఇదెవరి పోలయ్యా ఇంత సోద్యంబు, ఇదెవరి పోలయ్యా ఇంత సోద్యంబు, ఇదెవరి పోలయ్యా ఇంత సోద్యంబు. రాజుగారి పోలు రమణి
అరే కమలాకర్ అన్న వచ్చిండా?
దిద్దేడు ముచ్చాల దిద్దేనే పోలు, దిద్దేడు ముచ్చాల దిద్దేనే పోలు, అరసోడు ముచ్చాల పేనే పోలు, అరసోడు ముచ్చాల పేనే పోలు, అరసోడు ముచ్చాల పేనే పోలు. సిరిపోలు మరిపోలు సిరులు గల్పంగా, సిరిపోలు మరిపోలు సిరులు గల్పంగా, సిరిపోలు మరిపోలు సిరులు గల్పంగా, రాజుగారి పోలు రమణి గల్పంగా. పిల్ల నలిగాడవయ్యా, నలిగాడు పిల్ల నలిగాడవమ్మా, మీ అత్త మీ అమ్మ మీ నాన్న పంపినే నలిగే, మీ అమ్మ మీ నాన్న పంపిన్నే నలిగే, మీ అమ్మ మీ నాన్న పంపిన్నే నలిగే, నలిగాడు పెళ్లి పిల్ల నలిగాడవమ్మ.
ఉంగరంబు లేదని అలిగే మంగలి, ఉంగరంబు లేదని అలిగే మంగలి.
అరే ఏందమ్మా?
లేదని అలిగే మంగలి,
ఎవరైతే నేనే ఎక్కువ, ఆయన కాదు. ఏ నేనే.
పిల్ల
అమ్మ ఊరని నేను పోతాను, తప్పు కదా?
పెళ్లి పిల్ల నలిగాడవమ్మ.
గ్యాప్ అనేది దాని దగ్గర తీసుకున్నాక, రెండు ఎత్తుకున్నాక, మనం ముందు పెద్ద ముంగట ఇచ్చిపోతా.
మీ అమ్మ మీ నాన్న పంపిన్నే
100 పూలు కొడతా మరి, గట్ల ఎత్తుకుంటే రానిస్తారా ఊళ్ళో?
నాన్న పంపిన్నే నలిగే, దేవుడు దేవాతి పంపిన్నే నలిగే. మీ అమ్మ పంపిన్నే నలిగాడమ్మ, నలిగాడు పెళ్లి పిల్ల నలిగాడమ్మ. దేవాతి దేవుడు పంపిన్నే నలిగే, దేవాతి దేవుడు పంపిన్నే నలిగే, దేవాతి దేవుడు పంపిన్నే నలిగే, మీ అమ్మ మీ నాన్న పంపిన్నే నలిగే.
ఇప్పుడు వస్తాను.
ఇప్పుడు వచ్చినావా?
అంత అయిపోయినాక.
ఆపు అంటారు, ఆపు అంటే లేట్ అయ్యే వరకు.
అవి ఉన్నాయి జర, అలా డౌన్లోడ్ చేసుకుంటే అయిపోయింది.
అన్నట్టు పోయిందట బాబా, అన్నట్టు పోయిందట.
ఇది ఫ్రెండ్స్ మా పప్పి మైలపోలు స్పెషల్ వీడియో అనమాట. మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ ఏరియాలో మైలపోలు ఇట్లనే చేస్తారా, లేదంటే మా ఏరియాలోనే చేస్తారా? కామెంట్లో తెలియజేయండి friends. Thanks for watching this video, friends. Bye bye.